పోస్టాఫీస్ ఈ పేరుతో ఇప్పటి తరానికి పెద్దగా అనుబంధం ఉండకపోవచ్చు. సెకండ్లలో నచ్చిన వారికి సందేశం పంపడం సహా ఎక్కడో ఖండాంతరాల ఆవల ఉన్న వారితో ప్రత్యక్షంగా గంటల కొద్దీ మాట్లాడే అవకాశం ఇప్పుడు ఇంటర్నెట్ వల్ల వచ్చింది. కానీ రెండు దశాబ్దాల కింది వరకు సమాచారం ఇచ్చిపుచ్చుకోవాలంటే ఉన్న ఏకైక సాధనం తపాలా వ్యవస్థ. ఇప్పుడు లేఖలు కనుమరుగైనప్పటికీ సాంకేతికతను అందిపుచ్చుకొని కొత్త సేవలందిస్తున్న హైదరాబాద్లోని అబిడ్స్ జనరల్ పోస్టాఫీస్పై ప్రత్యేక కథనం.
సెల్ ఫోన్, ఈమెయిల్స్, వాట్సాప్, ఫేస్బుక్తో పాటు మిగతా సామాజిక మాధ్యమాలు లేనప్పుడు దూరంగా ఉన్న ఆత్మీయులకు మనసులో మాట చెప్పాలంటే ఉన్న ఒకే ఒక్క సాధనం లేఖ. ఉపాధి కోసం ఊరు విడిచిపోయిన కుమారుడికి తల్లి రాసిన, పొట్ట చేతబట్టుకుని దేశం దాటిన వ్యక్తికి ఆయన భార్య వేదనను వర్ణించిన, ఎక్కడో నగరాల్లో నాలుగు రాళ్లు సంపాదించినవి ఇంటికి పంపాలన్నా, ఇలా ఎన్నింటికో సేవలందించిన ఏకైక వ్యవస్థ తపాలా శాఖ. అయితే ఇంటర్నెట్ రాకతో లేఖలు, మనియార్డర్లు కనుమరుగయ్యాయి. అయినప్పటికీ సాంకేతికతను అందిపుచ్చుకొని ఇంకా అనేక సేవలను పౌరులకు అందుబాటులోకి తెచ్చింది తపాలా శాఖ. సేవల్ని సరళతరం చేయడమే కాకుండా సంక్షేమానికి సైతం ఉపయోగపడుతున్నాయి. హైదరాబాద్ అబిడ్స్ సెంటర్లోని జీపీఓ ఇది పోస్టాఫీసుగానే కాకుండా నగరంలో ప్రముఖ ల్యాండ్మార్కుగాను ప్రసిద్ధి. ఏళ్లుగా తపాలా రంగంలో సేవలందిస్తున్న ఈ పోస్టాఫీసు బ్యాంకులకు ఏమాత్రం తీసిపోకుండా సేవలనందిస్తోంది. పొదుపు, బీమా, కొరియర్, ఏటీఎం వంటి ఎన్నో సేవలను సమర్థంగా, చౌకగా అందిస్తున్నట్లు అధికారులు చెబుతున్నారు.
పోస్ట్ ఆఫీస్ అంటే లెటర్స్ అనే ఒక అపోహ మాత్రమే ఉంది. కానీ జీపీఓ అంతకు మించి లెటర్స్ మాత్రమే కాదు, ఇక్కడ different different type of services అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఆధార్ అప్డేషన్స్ అంటే Aadhaar updations, banking services, insurance services and ఇంకా ఫిలాటలీ అని ఇంకా చాలా ఉన్నాయి. అయితే హైదరాబాద్ జీపీఓకి ఒక స్పెషాలిటీ ఉంది. సెవెన్ స్టార్ రేటింగ్ అనేది వచ్చిన ఏకైక పోస్ట్ ఆఫీస్ ఏది అంటే general post office Hyderabad G P O మాత్రమే. ఎవరైనా బయటికి వెళ్ళి మనం డిటీడీసీ కొరియర్ కానీ లేకపోతే ఇంకా చాలా ప్రైవేట్ కంపెనీస్ వేరే వాళ్ళైతే ప్రొవైడ్ చేస్తున్నారు. బట్ అక్కడ నుంచి ఇక్కడ కంపేర్ చేసుకుంటే పోస్ట్ ఆఫీస్లో పదహారు రూపాయల నుంచి మనకి ఒక లెటర్ని పంపించడం అనేది అయితే జరుగుతుంది. బట్ అదే మీరు ఒక కొరియర్ సర్వీస్కి వెళ్ళినప్పుడు మినిమం వాళ్ళ దగ్గర నుంచి ఒక అమౌంట్ అనేది హండ్రెడ్ ఎబోనే ఉంటుంది తప్పిస్తే తక్కువ ఉండదు. సో అలా కూడా ప్రైజెస్ కంపేర్ చేసుకున్నప్పుడు పోస్టల్ డిపార్ట్మెంట్లో సర్వీసెస్ అనేవి చాలా తక్కువ అమౌంట్లోనే మీకు సర్వీసెస్ అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది.
కస్టమరు స్వయంగా సెల్ఫ్ సెల్ఫ్ బుకింగ్ చేసుకోవడం కోసం రిజిస్టర్ పోస్ట్ కానీ, స్పీడ్ పోస్ట్ కానివ్వండి, పార్సల్స్ కానీ బుక్ చేసుకోవడం కోసం ఇరవై నాలుగు గంటలు మా సదుపాయం అనేది పోస్ట్ ఆఫీస్లో కల్పించడం జరిగింది కస్టమర్లకి. కౌంటర్స్ క్లోజ్ అయిన తర్వాత కూడా కస్టమర్ కస్టమర్ రాత్రి వేళల్లో వచ్చి కూడా మీరు కేస్ కమిషన్ ద్వారా లెటర్స్ బుక్ చేసుకోవచ్చు. అది కేస్ కమిషన్ అనేది ఫస్ట్ మనం సెండర్స్ యొక్క డీటెయిల్స్, మరి ఎవరికైతే పంపిస్తున్నా వారి డీటెయిల్స్ ఎంట్రీ చేసిన తర్వాత మిషన్ ఆటోమేటిక్గా వెయిట్ తీసుకొని ఎంత ఛార్జ్ పేమెంట్ చేయాలో మనకు డిస్ప్లే చేస్తుంది. ఎనీ యూపీఐ ద్వారా మనం పేమెంట్ చేసుకోవచ్చు. మిషన్ మొత్తం కూడా టచ్ స్క్రీన్లో పనిచేస్తుంది. చాలా సులభంగా సదుపాయకరంగా ఉంటుంది.
ఇందులో నిర్ణీత కాల సమయం కొరకు టైం డిపాజిట్ అనేటటువంటి పథకాలు ఉన్నాయండి. ఇవి ఒక సంవత్సరం, రెండు సంవత్సరాలు, మూడు సంవత్సరాలు, ఐదు సంవత్సరాల కొరకు ప్రజలు ఒక నిర్ణీత మొత్తాన్ని ఆ సమయం వరకు డిపాజిట్గా వేసుకోవచ్చు. అదేవిధంగా మనకు ప్రతి నెల ఆదాయం రావాలంటే దాని కొరకు కూడా ఎంఐఎస్ అని మంత్లీ ఇన్కమ్ స్కీమ్ ఇది కూడా ఉందండి. దీని కాలపరిమితి ఐదు సంవత్సరాలు. బాలికల కొరకు సుకన్య సమృద్ధి యోజన అని ఒక పథకం ఉందండి. ఈ దీని యొక్క కాలపరిమితి పదిహేను సంవత్సరాలు. ఆ తర్వాత ఒక ఆరు సంవత్సరాలు ఆగితే పూర్తిగా ఇరవై ఒక్క సంవత్సరాల తర్వాత దీని యొక్క మెచ్యూరిటీ అమౌంట్ వాళ్ళు తీసుకోవచ్చు. మరియు మహిళల కొరకు మహిళా సమ్మాన్ పథకం కూడా ఉందండి. దీని కాలపరిమితి రెండు సంవత్సరాలు. మ్యాక్సిమంగా ఇందులో రెండు లక్షల వరకు పెట్టుబడి పెట్టవచ్చండి. ఇది మహిళల కొరకు ప్రత్యేకించింది.
కింగ్ ఆఫ్ హాబీస్ గా పిలుచుకునే ఫిలాటెలీ సర్వీస్ ఇక్కడ ప్రత్యేకంగా ఉంది. ఫిలాటెలీ అంటే స్టడీ ఆఫ్ స్టాంప్స్. ఇవి డెఫినేటివ్ స్టాంప్స్, కమామరేటివ్ స్టాంప్స్ అని రెండు రకాలుగా ఉంటాయి. డెఫినేటివ్ స్టాంప్స్ ను మూడు నెలలకోసారి తపాలా శాఖ విడుదల చేస్తుంది. కమామరేటివ్ స్టాంప్స్ కు మాత్రం రీప్రింట్ ఉండదు. ఒక గొప్ప వ్యక్తి జ్ఞాపకార్థం విడుదల చేసేవి కమామరేటివ్ స్టాంప్స్. అయితే ఇప్పటి వరకు చాలా మంది కమామరేటివ్ స్టాంప్స్ విడుదలవ్వగా బతికి ఉన్న వ్యక్తికి అత్యంత గౌరవార్థం విడుదల చేసింది గాడ్ ఆఫ్ క్రికెట్ సచిన్ టెండూల్కర్ కి మాత్రమే.
సో ఈ ఫిలాటలీ స్టాంప్స్ని ప్రతి సంవత్సరం కూడా ఒక క్యాలెండర్ రూపొందించి ఏ టైప్ ఆఫ్ స్టాంప్స్ రిలీజ్ చేయాలని చెప్పేసి భారత ప్రభుత్వ తపాలా శాఖ వారు నిర్ణయిస్తారు. సో దీంట్లో రాజకీయ నాయకుల స్టాంప్స్ ఉంటాయి, అదేవిధంగా సైన్స్కి సంబంధించినటువంటి విశేషాలు, క్రీడలకు సంబంధించినటువంటివి, హిస్టారికల్ బిల్డింగ్స్ సంబంధించినటువంటి, అంటే ఒక దేశానికి సంబంధించినటువంటి అన్ని విషయాలపైన సమగ్రమైనటువంటి పరిశీలన జరిపి ఈ స్టాంప్స్ని ఎవ్రీ రిలీజ్ చేస్తూ ఉంటారు. అంటే నా స్టాంప్ కూడా ఒకటి రిలీజ్ అయితే బాగుంటుంది, నేను ఒకటి తీసుకుంటే బాగుంటుంది అనేటువంటి ఆలోచన విధానం ఎవరికైతే ఉంటుందో సో వాళ్ళను దృష్టిలో పెట్టుకొని మా భారత ప్రభుత్వం కూడా my stamp అనేటువంటి దాన్ని ఒకటి ఇంట్రడ్యూస్ చేశారు. అంటే మీ స్టాంపు మీరు సాఫ్ట్ కాపీ మాకు పంపించినట్లయితే వెంటనే మీ సాఫ్ట్ కాపీని మేము మా స్టాంప్లో ముద్రించి మీకు ఇవ్వడం జరుగుతుంది. దాన్ని మీరు ఎనీ ఏ పోస్టల్ కవర్లో అయినా కూడా వాడుకొని మీకు నచ్చినటువంటి వాళ్ళకి మీరు పంపించుకోవచ్చు.
ఇవే కాకుండా పార్సలింగ్ డిపార్ట్మెంట్ సైతం చురుకుగా పనిచేస్తోంది. మనీ ఆర్డర్, స్పీడ్ పోస్టులు అందుబాటులో ఉన్నాయి. పన్నెండు విభాగాలుగా ఏర్పడి నేషనల్, ఇంటర్నేషనల్ పార్సిల్స్ లను ఎప్పటికప్పుడు వేరు చేస్తున్నారు. బయటి ప్రైవేటు సంస్థల కంటే ఇక్కడ సేవలు బాగున్నాయని వినియోగదారులు చెబుతున్నారు.
ఈ ఆధార్ సర్వీసులు మీ ఇంటి వద్దకు చేరాలంటే మీ కమ్యూనిటీ ద్వారా మాకు ఒక లెటర్ పంపిస్తే మేము మీ డేట్ ఫిక్స్ చేసి మీ ఇంటికి మీ సర్వీసులు ఇవ్వడానికి మేము రెడీగా ఉన్నాము. నెక్స్ట్ చిన్నపిల్లలకు ఎస్ఎస్సి అకౌంట్స్, పీపీఎఫ్ అకౌంటు, అలాగే వృద్ధ వృద్ధులకు సీనియర్ సిటిజన్ సేవింగ్ స్కీము, అలాగే మహిళలకు మహిళా సమ్మాన్ సేవింగ్ స్కీమ్ ద్వారా అత్యధిక వడ్డీలు ఇచ్చే పోస్టల్ డిపార్ట్మెంట్ ద్వారా మీకు ఈ సర్వీస్ని ఇవ్వడానికి మేము సిద్ధంగా ఉన్నాము.
ఒక టెన్ ఇయర్స్ బ్యాక్ మా పాప పేరు మీద సుకన్య సమృద్ధి యోజన తీసుకున్నాను. సో నాకు ఆ స్కీమ్ బాగా నచ్చి నేను ఈ పోస్ట్ ఆఫీస్ దగ్గరికి వచ్చాను. ఇక్కడ ఏంటంటే బయట కంపేర్ చేస్తే వడ్డీ రేట్లు కానీ, లేకపోతే ఇప్పుడు మనం ఏదన్నా కొరియర్ చేయాలన్నా, ఏదన్నా ఆధార్ కార్డ్స్ లింక్ తీసుకోవాలన్నా బయట చాలా ఎక్స్పెన్సివ్ ఉన్నాయి దీంతో కంపేర్ చేసుకుంటే. సో అందుకని నేను రిఫర్ చేస్తున్నాను ఈ బ్రాంచ్కి. నేను మూసాపేట నుంచి వచ్చానంటే అర్థం చేసుకోండి ఇక్కడ ఎలా ఉంటుంది సర్వీస్ అనేది.
అన్ని రంగాల్లోని వారు చిన్న మొత్తాలు పెట్టుబడి పెట్టి అధిక బోనస్ పొందవచ్చని జీపీఓ అధికారులు వివరిస్తున్నారు. దేశవ్యాప్తంగా అన్ని పోస్టాఫీసుల్లో ఈ సేవలు అందుబాటులో ఉన్నాయని చెబుతున్నారు.
సో ఇవి హైదరాబాద్ జీపీఓ విశేషాలు. ఇక్కడ కేవలం పోస్టులు, ఈమెయిల్లే కాకుండా ఫిలియాటలిక్ స్టాంప్స్, అట్లాగే ఆధార్ సేవలు, అట్లాగే కేంద్ర ప్రభుత్వం అందిస్తున్నటువంటి పద్నాలుగు పథ పద్నాలుగు ప్రత్యేక పథకాలు కూడా ఇక్కడ అందుబాటులో ఉన్నాయి. అట్లాగే వడ్డీ రేట్లు కూడా, పెట్టుబడులు పెట్టే వాటికి వడ్డీ రేట్లు కూడా అధికంగా ఇస్తున్నామని చెప్పి అధికారులు అయితే చెప్తున్నారు. ఇక్కడికి ఎక్కువ దీనిపై దీని గురించి అవగాహన చేసుకొని ఇక్కడికి వచ్చి ఖాతాలు తెరవాలని చెప్పి అధికారులు కోరుతున్నారు. కెమెరామెన్ బాలాజీతో శివరామకృష్ణ, ETV న్యూస్, హైదరాబాద్.